Welcome back to the channel. మీరు చూస్తున్నారు అగ్ని అగ్ని బ్లాగ్స్ ఫర్ you. నా పేరు వచ్చేసి కల్లూరు జహాంగీర్. ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి. సంక్రాంతి పండుగ అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంటంటే చాలా మటుకు యూత్ పతంగులకు పతంగులు గుర్తుకొస్తాయి మనకి, మనలాంటి యూత్కి. అలాంటి పతంగులు మనము ఎగ ఇది ఎగరేసేటప్పుడు ఎంత ఆనందిస్తామో ఒక దానికి హద్దులు ఉండవు. అందులో నేను కూడా ఒకరిని అనుకోండి. కానీ ఈ వీడియో మాత్రం కొంతమందికి మాత్రమే, అందరినీ ఉద్దేశించింది కాదు. మనం ఏదైతే పతంగుల్ని ఉపయోగించేటప్పుడు కొంతమంది ఏదైతే చైనీస్ మాంజా అలాంటివి వాడుతుంటారో అవి చాలా డేంజర్ అనమాట. అంటే చాలా మనకు కొన్ని గత రెండు మూడు సంవత్సరాల నుంచి వింటున్నాం, కొన్ని సంవత్సరాల నుంచి వింటున్నాం. చాలా మట్టుకు ఏమవుతుందంటే చాలా చైనీస్ మాంజా వల్ల కొన్ని ప్రాణాలు పోతున్నాయి. అంటే I mean కొంతమంది రైడర్లు అదే బండ్ల మీద వెళ్తుంటారు కదా, ఊళ్ళో పోటీ క్యాజువల్గా ఏదైనా పని మీద బయటికి వెళ్తుంటారు కదా, మన పతంగులు ఎగిరేసినప్పుడు అది కింద పడి లేకపోతే ఏదైనా ఈ నెక్ కట్ కావడము, అలా చిన్న చిన్న ఇంజరీస్తోని బయటపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి మనము ఈసారి చైనీస్ మాంజాను పక్కకు పెట్టేసి, పక్కకంటే మనకు చైనీస్ మాంజా వాడకుంటుండి ఏదైతే మామూలుగా మన ఉంటుందో దాంతో మనం పండుగ మంచిగా జరుపుకుందాము, అవతలి వాళ్ళకి ఇబ్బంది పడకుండా చూసుకుందాము. ముఖ్యంగా ఇది మన యూత్కు ఎక్కువ చైనీస్ మాంజా చైనీస్ మాంజా అంటాం, అది మనకు కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎగిరేసేటప్పుడు చేతులు కట్టు కావడము ఇలాంటివి చాలా చూసినాం, చాలా విన్నాం, మనము విన్నాము, చాలా చూసినాము, చాలా విన్నాము, టీవీలలో చూసినాము. అనేక ప్రమాదాలు జరిగినాయి వీటి వల్ల. ఇది వీటి వల్ల ఇది బండి చక్రాల ఇది కావడము ఇవి చూసినాం. కాబట్టి దీనివల్ల మనం ఆనందంగా ఉండాలంటే మనం ఆనందంగా ఉండాలి అనడం ఎంత ముఖ్యమో అవతల వ్యక్తి కూడా అంతే ఆనందంగా, అంతే ప్రశాంతంగా వాతావరణమైన ప్రశాంతమైన వాతావరణంలో పండుగ చేసుకోవడం అంతే ముఖ్యం. కాబట్టి మనం ఏదైతే చేస్తున్నామో పండక్కి అది కొంచెం మన దృష్టి ఏంటంటే మన ఏది మనం చేసే పని వల్ల అవతల కుటుంబాలు ఎఫెక్ట్ కాకుండా చూసుకోవాలి. అది మన మనకున్న అసలు బాధ్యత అది. అవతల కుటుంబాలు ఎఫెక్ట్ కాకుండా కొన్ని కుటుంబాలు రోడ్డు మీద పడిన సందర్భాలు కూడా ఉన్నాయి ఇలాంటి వాళ్ళు. ఎందుకంటే ఆ ఇంటి పెద్ద దిక్కే లేకపోతే, ఆ పెద్ద దిక్కే ఇంజ్యూర్ అయితే, ఆ పెద్ద దిక్కే ఎక్స్పైర్ అయితే అప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి అలాంటి చైనా మాంజని తీసివే ఇది వాడకుండా ఉండడం చాలా మంచిది. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే బండి మీద బాగా స్పీడ్గా నడుపుతుంటారో అది మనకు వాళ్ళు కూడా కొంచెం చూసుకోవాలన్నమాట. కొంచెం చూసుకొని, అంటే ప్రమాదం ఎట్లా వస్తుందో మనకు తెలియదు కాబట్టి, కానీ కొంచెం ముందుగా చూసుకొని వెళ్ళడం తప్పు లేదు కదా. కొంచెం చూసుకొని వెళుదాము. కొంచెం చూసుకొని ముందుగా చూసుకుంటూ వెళ్తే అది చాలా మనకి కదా మంచిది. ఏదైనా అడ్డం వస్తే ఆపుకుంటా సడన్గా బ్రేక్ వేసుకోవచ్చు మనం. అలాంటిది చూసుకో కొన్ని ఈ ఏది ట్వంటీ థర్టీ డేస్ వరకు, ఒక వన్ మంత్ వరకు ఉంటుంది ఇది. కాబట్టి ఇది కొంచెం చూసి చూడండి, చూసి డ్రైవ్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ర్యాష్ డ్రైవింగ్ ఉంటారు కదా, వాళ్ళ వల్ల ఏది టూ వీలర్ కానివ్వండి, త్రీ వీలర్ కానివ్వండి, ఫోర్ వీలర్ కానివ్వండి, ఇంకా పెద్ద పెద్ద లారీలు కానివ్వండి, ఇంకా పెద్దగా ఏవైనా కానివ్వండి, వాళ్ళు చాలా నెగ్లెస్గా నడిపిస్తు నడిపిస్తున్నారు. గత సంవత్సరంలో చూసుకుంటే మనకు చాలా యాక్సిడెంట్ అయినాయి యాక్సిడెంట్లు అయినాయి. అలాంటి యాక్సిడెంట్లకు కారణం ఏంటంటే ఈ డ్రైవర్ల నిర్లక్ష్యం కావచ్చు, లేకపోతే మెయింటెనెన్స్ సరిగా లేకపోవచ్చు, రకరకాల కారణాలు ఉండొచ్చు. కాబట్టి మనము ర్యాష్ డ్రైవింగ్ అనేది కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది. నేను చాలా ఇవాళ గత కొన్ని రోజులుగా పరిశీలన చేస్తున్నా, రోడ్ల మీద చూస్తున్నా. ఏమవుతుందంటే ఒక్క లారీ పోయే తోవలో ఉంటుంది అంతే రోడ్డు. ఆ రోడ్డు మీద ఒక బస్ డ్రైవరు ఓవర్టేక్ చేస్తు చేస్తుంటారు, లేకపోతే బస్సు పోతుంటే లారీ డ్రైవరు ఓవర్టేక్ చేస్తుంటారు. ఇది దీనివల్ల ఏంటంటే టూ వీలర్ త్రీ వీలర్ వీళ్ళకు చాలా ఎఫెక్ట్ పడుతుంది పడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఓవర్టేక్ చేస్తారని వాళ్ళు అనుకోరు కాబట్టి వన్ వే రోడ్ ఇది కా అనుకుంటారు కాబట్టి వాళ్ళకు యాక్సిడెంట్ అయ్యే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి గత సంవత్సరంలో ఏదైతే జరిగిందో ఈ సంవత్సరం అది జరగవద్దు అని అనుకుంటున్నాము, అనుకుందాం అందరము. మనం కావాల్సుకొని ఏది చేయము కానీ అవి అవుతుంటాయి అప్పుడప్పుడు. కానీ మన జాగ్రత్తలు మనం ఉండడం చాలా బెటర్. మన గురించి మన ఇంట్లో ఎన్నో కళ్ళ గురు ఎన్నో కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి మనము జాగ్రత్తగా ఉండడం అనేది తప్పు లేదు కాబయ్యా, కొంచెం జాగ్రత్తగా ఉండండి. Safe drive drive safe journey. పండుగ కూడా మంచి వాతావరణంలో జరుపుకోండి, మంచిగా జరుపుకోండి. ఏదైతే మనము జరుపుకుంటున్నామో అది ఇతరులకు ఇబ్బంది కలగకుండా చూసుకోండి. Thank you. మన వీడియో నచ్చితే కనుక ఏం చేయాలో తెలుసుగా, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. ఈ వీడియో చాలామందికి హెల్ప్ఫుల్ అవుతుంది అవుతుంది అనుకుంటున్నా. Thank you, thank you so much.